హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. మిత్రులారా, మన ఛానల్ నుండి ప్రతిరోజు ఎంతో చక్కని వీడియోస్ వెలువడుతూ ఉన్నాయి. ఈ వీడియోస్ మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ వీడియో చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేయండి. Please like, share and subscribe. Dear friends, ఈరోజు మనం ఓ కలల పరవశంలోకి ఒక నృత్య శిఖరంపై అధిరోహించినటువంటి స్వర్ణకమలం అనే చిత్ర విశేషాలని తెలుసుకుందాం. ఈరోజు మనం చూడబోతున్నది కేవలం చిత్రం మాత్రమే కాదు, ఒక భావన, ఒక యానం, ఒక మాధుర్యమైన ప్రయాణం. ఓ అనుభూతి మాధుర్యంతో మాత్రమే కాకుండా అనురాగం, ఆత్మశోధన, నృత్యమే జీవితం అని గ్రహించే స్వర్ణకమలం గురించి ఈరోజు తెలుసుకుందాం. స్వర్ణకమలం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది సినిమాకి ఇది తెరపై ఆవిష్కరించబడినటువంటి ఒక కళాఖండం. నాట్యం అనేది కేవలం అడుగుల సమాహారమే కాదు, అది హృదయానికి లయ, ఆత్మకు రూపం. ఇలా ఒక నాట్యమూర్తి అయినటువంటి మీనాక్షి అనగా భానుప్రియ గారు, దారిలో ఉన్న ఆకర్షణ చంద్రం అనగా వెంకటేష్ గారు, ఆ తాళికని ఇంకా అర్థం చేసుకొని సోదరి సావిత్రి గారు అనగా దేవి లలిత గారు ఒక ప్రత్యేక రూపం. ఈ చిత్రం కేవలం కథ కాదు, ఓ కళాబాల స్థితి, ఒక యువ నర్తకి ఆత్మచింతన, కళ, ప్రేమ, కుటుంబ బంధాలని నృత్య రేఖలతో ముడిపడినటువంటి ప్రేమ కథ. కె విశ్వనాథ్ గారి చిత్ర నిర్మాణంలో మీనాక్షి చంద్రం మధ్య అనేక ట్విస్టులు, సంగీతం, నృత్యం, స్వభావం అన్నీ ఒకే కళారూపంగా మలచబడ్డాయి. ఇప్పుడు మనం చూడబోతున్నది ఒక కళా ప్రేమ కథ కాదు, కానీ మనల్ని నృత్యంతో, సంగీతంతో, మాధుర్యంతో ఆకర్షించే ఒక భావజాలం. ఈ చిత్రానికి లభించినటువంటి అవార్డులు మరియు ప్రత్యేక గుర్తింపులు. స్వర్ణకమలం సినిమాకి ఎన్నో ప్రతిష్టాత్మక అవార్డులు లభించాయి. నంది అవార్డులు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది సంవత్సరం నాటికి ఉత్తమ చిత్రంగా ఇది ఎంపికైంది. సిహెచ్వి అప్పారావు గారు, ఉత్తమ నటి భానుప్రియ గారు, ఉత్తమ నృత్య దర్శకుడు శ్రీనివాస్ గారు, ఉత్తమ గేయ రచయిత సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు. ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ దక్షిణ భారతదేశంకి ఉత్తమ తెలుగు చిత్రం సిహెచ్వి అప్పారావు గారు, ఉత్తమ నటి తెలుగు భానుప్రియ గారు. సినిమా ఎక్స్ప్రెస్ అవార్డ్స్ ఉత్తమ చిత్రం సిహెచ్వి అప్పారావు గారు, ఉత్తమ దర్శకుడు కె విశ్వనాథ్ గారు, ఉత్తమ నటి భానుప్రియ గారు. అంతర్జాతీయ ప్రదర్శనలు భారతీయ Panorama, F F I F F I International Film Festival of India awards, Asia Pacific Film Festival, ఇతర అంతర్జాతీయ చిత్రోత్సవాల్లో కూడా ఈ చిత్రం ఘనంగా ప్రదర్శించబడింది. అరుదైన సమాచారం మరియు ఈ చిత్రం తెర వెనుక గాథలు తెలుసుకుందాం. షారన్ లోవెన్ ప్రత్యేకత. ఈ చిత్రంలో అమెరికన్ ఒడిస్సీ నర్తకి షారన్ లోవెన్ తన అసలైన పేరుతో నటించారు. ఇది భారతీయ చిత్రాలలో ఒక అరుదైన సందర్శనం. భానుప్రియ పాత్ర మానసిక పరిణామం. ఈ చిత్రంలో ఆమె పోషించిన మీనాక్షి పాత్ర మొదట్లో నాట్యాన్ని నిరసించే అమ్మాయి, కానీ తర్వాత ఆ కళలో ఆత్మను కనుగొంటుంది. ఇది భారతీయ నాట్యకళను సూచించే ప్రతీకగా నిలుస్తుంది. వెంకటేష్ ఎంపిక వెనుక కథ. మొదట దర్శకుడు కె విశ్వనాథ్ గారు కమల్ హాసన్ను తీసుకోవాలనుకున్నారు. కానీ నిర్మాతల ఒప్పందాల కారణంగా చివరికి వెంకటేష్ గారు ఎంపికయ్యారు. ఈ సినిమా ఆయన కెరీర్లో ఒక మైలురాయిగా నిలిచింది. ప్రత్యేకమైన నృత్య ప్రదేశాలు. అందెల రావమిది పాట జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్, యుస్మర్గ్, సోన్మార్గ్ వంటి ప్రాంతాల్లో చిత్రీకరించారు. ఇతర పాటలు సాంచీ స్తూపం, విశాఖపట్నం బీచ్ రోడ్, డౌలీగుట్ట, పూరి తదితర కళాత్మక ప్రదేశాల్లో చిత్రీకరించబడ్డాయి. వాస్తవ జీవన డబ్బింగ్ జంట. సావిత్రి పాత్రకు డబ్బింగ్ చేసిన వారు ఎస్పి శైలజ కాగా, ఆమెకు ప్రేమలో పడే పాత్రకి డబ్బింగ్ చేసిన వారు శుభలేఖ సుధాకర్ గారు. వీరిద్దరూ నిజ జీవితంలో దంపతులే. ఆత్మదర్శనాన్ని సూచించే మేకప్ సీన్. భానుప్రియ అద్దంలో గందరగోళంగా మేకప్ చేసుకునే దృశ్యం ఆమె లోపల ఏం జరుగుతుంది అన్న విషయాన్ని గంభీరంగా చూపిస్తుంది. ఇది అప్పట్లో గమనించబడకపోయినా కాలక్రమేణా గుర్తింపు పొందిన కీ సీన్. విశాఖపట్నం చూపు. ఈ చిత్రం ద్వారా అప్పటి విశాఖపట్నం అందాలు తెరపైకి వచ్చాయి. బీచ్ రోడ్, రుషికొండ కాలనీలు వంటి ప్రదేశాలు చక్కగా చూ చూపించబడ్డాయి. ఈ చిత్రంలోని ప్రధాన పాత్రల పరిచయాలు. మీనా లేదా మీనాక్షి. మీనాక్షిగా భానుప్రియ గారు నటించారు. వేదాంతం శేషేంద్ర శర్మ గారి కుమార్తె, కూచిపూడి నృత్యంలో నిష్ణాతురాలు అయినప్పటికీ కళాభావన లేవని భావించి అన్న అక్క మాత్రమే తనకు దేశీయ కళను గురించి నిజమైన చైతన్యాన్ని ఇచ్చింది అనే భావనతో తనకు ప్రాపంచిక సౌకర్యమైన జీవితం కోరుకుంటుంది. తర్వాత ఆ నాట్య ప్రేరణతో మర్చిపోయిన కళను పునఃస్వీకరించి ప్రావీణ్యం సాధిస్తారు. చంద్రశేఖర్గా లేదా చంద్రు లేదా చందు అనే పేర్లతో పిలువబడే ఈ చంద్రశేఖర్ పాత్రలో వెంకటేష్ గారు నటించారు. మీనా ఇంటి ప్రక్కన అద్దెకు వచ్చే యువ చిత్రకారుడు. ప్రస్తుత కళాప్రజ్ఞతో గురు కుటుంబానికి ఆదర్శంగా ఉంటూ మీనాక్షిలోని ప్రతిభను గుర్తించి ఆమెను నృత్య పంథాకు మళ్లించేందుకు ప్రోత్సహిస్తుంది. కమిటే కమిటెడ్ మెరుగైన కళాభివృద్ధి కళాభివృద్ధికి మార్గదర్శిగా నిలుస్తాడు. సావిత్రి దేవి లలిత మీనా యొక్క అక్క తనకు తెలిసిన కర్ణాటక సంగీతాన్ని గౌరవంతో స్వీకరిస్తుంది. సాంప్రదాయ కళను తన జీవనాధారంగా భావించి దీన్ని గౌరవంగా కొనసాగించాలనే లక్ష్యంతో ముందుకు సాగుతుంది. శ్రీనివాస్గా షణ్ముఖ్ శ్రీనివాస్ గారు నటించారు. చంద్రశేఖర్కు దగ్గరగా ఉన్న చిన్న పాత్ర, చిన్న నటుడిగా అద్భుత ప్రదర్శన చేసినందుకు గుర్తించబడినటువంటి వ్యక్తి. ఓంకారంగా సాక్షి రంగారావు గారు నటించారు. చిత్రంలో ఒక ప్రాముఖ్యమైన పాత్రగా పాత్రకి హాస్యాన్ని, సహాయకత్వాన్ని ఇస్తారు. అతని పాత్ర కథలో చిన్న నిర్వాహక పాత్రగాను సానుకూలంగాను నిలుస్తుంది. అఖిలంగా శ్రీలక్ష్మి గారు నటించారు. కథలో చిన్న పాత్ర పోషించిన ఈమె నేచురల్ కామెడీని అందించే ఒక పాత్ర. షారన్ లెవెన్ తన సొంత పేరుతో నటించారు. ప్రఖ్యాత ఒడిస్సీ నర్తకి స్వయంగా ఆమె పేరుతో చిత్రంలో నటించారు. మీనాక్షి నృత్యంలో శ్రద్ధను రప్పించడంలో కీలక పాత్ర వహించారు. స్వర్నకమలం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది చిత్రం కథా సారాంశం సంక్షిప్తంగా మీకోసం. కథ ప్రారంభం విశాఖపట్నంలోని ఒక కళాత్మక వాతావరణంలో జరుగుతుంది. అక్కడే నివసించే ఇద్దరు సోదరిమణులు సావిత్రి అనగా దేవి లలిత మరియు మీనాక్షి అనగా భానుప్రియ గారు. వీరి తండ్రి ఓ ప్రఖ్యాత నాట్యాచార్యులు. కానీ ఆరోగ్య సమస్యల వల్ల నాట్య బోధనను కొనసాగించలేరు. సావిత్రి సంప్రదాయాలకు కట్టుబడి శ్రద్ధగా కర్ణాటక సంగీతాన్ని అభ్యసిస్తూ ఉంటారు. ఆమెకి నృత్యం, సంగీతం అంటే గౌరవం. కానీ మీనాక్షి మాత్రం ఈ సాంప్రదాయ కళలపై వ్యతిరేకత కలిగి ఉంటుంది. ఆమె కళలను పాతకాలపు భారం అనుకొని ఆధునిక జీవితం వైపు ఆకర్షితురాలు అవుతూ ఉంది. ఆమె జీవిత లక్ష్యం ఏదో సాధన కాదు, కేవలం కలుషిత ప్రపంచం నుంచి తప్పించుకునేందుకు మాత్రమే. ఈ క్రమంలో వీరి ఇంటి ప్రక్కనే ఓ యువ కళాకారుడు అనగా చంద్రం అనగా వెంకటేష్ గారు అద్దెకు వస్తారు. అతను చిత్రకారుడు. అతడి కళలో నిజమైన ఆసక్తి ఉంటుంది. అతను మీనాక్షిని చూస్తారు. మొదటగా ఆమె నృత్యంపై ఉన్న నిరాసక్తతను గమనిస్తాడు. కానీ ఆమెలోని ప్రతిభను, తత్వాన్ని పసిగట్టి ఆమెను కళ కళ పట్ల ఆసక్తి కలిగించే ప్రయత్నం చేస్తాడు. చంద్రం మీనాక్షిలో నృత్యాన్ని పునః ప్రజ్వలించేందుకు ఆమెను ప్రోత్సహించడమే కాక ఆమెను నృత్య ప్రదర్శనలకు తీసుకువెళ్తాడు. ఈ ప్రదర్శనల్లో భాగంగా ఆమె షారన్ లోవెన్ అనే ఒడిస్సీ నర్తకి ప్రభావాన్ని అనుభవిస్తుంది. ఈ పరిచయంతో మీనాక్షికి నిజమైన కళాత్మకతతో కూడినటువంటి ఒక ఆత్మ గురించి అవగాహన పెరుగుతుంది. చంద్రం ప్రేమను ప్రదర్శించకుండా కేవలం ఆమె స్వీయ వికాసాన్ని ప్రేరేపించే పాత్రలో ఉంటాడు. మీరు ప్రేమిస్తేనే వ్యక్తిని మార్చగలుగుతారు అనేది కాకుండా ప్రేమను వ్యక్తికి స్వతంత్రంగా అభివృద్ధి చెందడానికి ప్రేరణగా చూపించారు. ఈ కథ చివరికి మీనాక్షి ఒక గొప్ప నర్తకిగా మారుతుంది. ఆమె తన తండ్రి ఆశయాలను నెరవేర్చుతారు. ఆమె ఆత్మవిశ్వాసంతో తన కళను స్వీకరిస్తుంది. చివరికి చంద్రం మీద ఆమె ప్రేమను కూడా అంగీకరిస్తుంది. కానీ అది తను తనను తాను తెలుసుకున్న తర్వాత మాత్రమే. ఈ కథలో ప్రధాన భావాలు: కళ అంటే జీవితం. ఇది చిత్రంలో ప్రతిదానికన్నా ముఖ్యమైనటువంటి అంశం. ప్రేరణ కలిగించే ప్రేమ. ప్రేమ తప్పకుండా వ్యక్తీకరించవలసిన విషయం కాదని మార్గదర్శకత ఉండే ప్రేమను సూచించింది. ఆత్మశోధన. మీనాక్షి పాత్ర ద్వారా ఒక వ్యక్తి ఎలా తన అంతరంగాన్ని అన్వేషిస్తాడు అనేది అద్భుతంగా చూపించబడుతుంది. సాంప్రదాయం మరియు ఆధునికత మధ్య ఈ యొక్క పాత్రలు సాగుతాయి. యువతి యువకులు సాంప్రదాయ కళలను ఎలా అర్థం చేసుకోవాలనే సందేశంతో కూడినవి. సంగీతం. ఈ చిత్రానికి సంగీతం అందించిన వారు ఇళయరాజా గారు. పాటలు రాసిన వారు సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు. ఈ పాటలలో ముఖ్యమైనవి అందెల రావమిది, ఎంతమందితో, కొత్త ఏటికి కొత్త పాట, స్వర్ణకమలంలో నవమణులు. ఈ పాటలు కథకు ఓ భాగంగా నిలిచాయి. కేవలం వినోదం కోసం కాకుండా పాత్రల అంతరంగాన్ని మాత్రమే ఆవిష్కరించాయి. స్వర్ణకమలం ముగింపు. చిత్రం చివరిలో మీనాక్షి తండ్రి షారన్ లోవెన్ మరియు ముఖ్యంగా చంద్రంతో గడిపిన అనుభవాల ద్వారా నాట్యానికి తన తనలోని ప్రేమను గుర్తుంచుకుంటుంది. తన తల్లి కలను సాకారం చేస్తూ నాట్యానికి క్రొత్త ఊపిరిని నింపుతుంది. ఆమె తన కళకు మరింత కట్టుబడి అమెరికాలో ప్రదర్శనకు సిద్ధమవుతుంది. చంద్రం ఆమెను ప్రేమించాల్సిన వ్యక్తిగా కాక ఆమె కళాకారిణిగా ఎదగడంలో నిశ్శబ్ద మార్గదర్శిగా నిలుస్తాడు. చివర్లో చంద్రం వెనకబడిన మీనాక్షి మనసులో మాత్రం అతను ఒక మార్గదర్శిగా స్థానం సంపాదిస్తాడు.
నాట్య ప్రదర్శనలో మీనాక్షి తన అంతరంగాన్ని ప్రేక్షకుల ముందు ఒలకబోస్తూ కళ, ప్రేమ, జీవన దర్శనం అన్నింటినీ ఒకే రంగస్థలంపై మిళితం చేస్తుంది అని చెప్తుంది. స్వర్ణకమలం ఒక ప్రశ్నకు సమాధానం కాదు, ఒక జీవన మార్గాన్ని సూచించే సందేశం. కళ ఒక సాధనం కాదు, అది జీవితం. నాట్యం కేవలం ప్రదర్శన కాదు, అది ఆత్మార్పణం. ఇది మీనాక్షి నృత్యంలో వ్యక్తమవుతుంది. ప్రేక్షకుల హృదయాల్లో ఎప్పటికీ శాశ్వతంగా నిలిచిపోతుంది. డియర్ ఫ్రెండ్స్, మరి ఈరోజు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నాటి సూపర్ డూపర్ హిట్ అవార్డ్స్ ఎన్నో తెచ్చుకున్నటువంటి చక్కని చిత్రం కె విశ్వనాథ్ గారి దర్శకత్వంలో వెలువడ్డ స్వర్ణకమలం చిత్ర విశేషాలు తెలుసుకున్నాం. మరి ఇప్పుడు మీరు ఆ చిత్రంలోని ఒక పాటను వినబోతూ ఉన్నారు. తప్పనిసరిగా ఈ పాటను వింటారని ఆశిస్తూ, అదేవిధంగా చివరి వరకు ఈ వీడియోని చూసిన తర్వాత తప్పనిసరిగా లైక్ చేసి మరి మమ్మల్ని ప్రోత్సహించవలసిందిగా కోరుతూ ఉన్నాం. Please like, share and subscribe. ఈ పాట మీరు వినండి. Thank you for watching. నమస్తే.
ఆకాశంలో ఆశల హరివిల్లు, ఆనందాలే పూచిన పొదరిల్లు, అందమైన లోకం అందుకోనా, ఆదమరచి కలకాలం ఉండిపోనా. ఆకాశంలో ఆశల హరివిల్లు, ఆనందాలే పూచిన పొదరిల్లు, మబ్బులు తూలుతున్న మెరుపై పోనా, ఒయ్యారి వాన జల్లై దిగిరానా, సంద్రంలో పొంగుతున్న అలనైపోనా, పందెంలో రంగులెన్నో నిలిచేనా, పిల్లగాలే పల్లకీగా దిక్కులన్నీ చుట్టిరానా, నా కోసం నవరాగాలే నాట్యమాడెనుగా. ఆకాశంలో ఆశల హరివిల్లు, ఆనందాలే పూచిన పొదరిల్లు, అందమైన లోకం అందుకోనా, ఆదమరచి కలకాలం ఉండిపోనా. స్వర్గాల స్వాగతాలు తెలిపే గీతం, స్వప్నాల సాగరాల సంగీతం, ముద్దొచ్చే తారలెన్నో మెరిసే తీరం, ముత్యాల తోరణాల ముఖద్వారం, శోభలీలే సోయగాన చందమామ మందిరాన, నా కోసం సుగ సురభోగాలే వేచి నిలిచెనుగా. ఆకాశంలో ఆశల హరివిల్లు, ఆనందాలే పూచిన పొదరిల్లు, అందమైన లోకం అందుకోనా, ఆదమరచి కలకాలం ఉండిపోనా. ఆకాశంలో ఆశల హరివిల్లు, ఆనందాలే పూచిన పొదరిల్లు.